Welcome to Praja Prakasam News. YCP నేత మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి జైలు నుంచి విడుదలయ్యారు. ఈవీఎం ధ్వంసం, హత్యాయత్నం కేసులో 55 రోజులుగా నెల్లూరు సెంట్రల్ జైల్లో ఉన్న ఆయన ఇవాళ బయటకు వచ్చారు. ఈ సందర్భంగా పిన్నెల్లికి వైసీపీ నేతలు ఘనంగా స్వాగతం పలికారు. పిన్నెల్లికి నిన్ననే హైకోర్టు బెయిల్ మంజూరు చేయగా సంబంధిత పత్రాలు జైలు అధికారులకు ఆలస్యంగా అందడంతో ఇవాళ రిలీజ్ అయ్యారు.
రాలేదు సార్, ఇంకా రాలేదు. వాయిస్ ఏమి ఇస్తారు సార్?
నీకు ఫోన్ ఎత్తుకున్నా ఉద్యోగం ఫోనే వస్తుంది.
అవన్నీ వాళ్ళు చూసుకుంటారు.